Mee TV YouTube channel వ్యాపార ప్రకటనల కోసం ఈ నెంబర్కు సంప్రదించండి. 9032656206. వ్యాపారం మీది, ప్రకటన మాది.
మీరు చూస్తున్నది Mee TV news. Motivate, educate, entertain.
Hi hello Mee TV viewers, ఈ రోజు మన స్టూడియోకి స్పెషల్ గెస్ట్ గా ఇద్రి సార్ గారు వచ్చారు. ఒక పోయట్రీగా, సింగర్ గా ఎన్నో సాంగ్స్, ఎన్నో కవితలు రాశారు. మరిన్ని విషయాలు సార్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే మేడం.
ఎలా ఉన్నారు సార్?
I'm fine.
మీరు మా స్టూడియోకి వచ్చినందుకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది sir.
Thank you madam. Mee TV ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. ఒక కవిగా, గాయకునిగా మీ ముందుకు పరిచయం చేసుకోవడానికి వచ్చాను.
నమస్కారం.
Thank you.
Thank you sir. Interview ఒక మంచి సాంగ్ తోటి స్టార్ట్ చేసేద్దాం సార్. మీ టీవీ ప్రేక్షకుల కోసం ఒక మంచి సాంగ్ పాడండి.
Sure madam, తప్పకుండా తప్పకుండా.
Thank you.
నాకు ఇష్టమైనటువంటి గాయకుడు కేజే యేసుదాస్ గారు,
Okay
వారి పాటను పాడి వినిపిస్తాను.
okay sir.
పచ్చని చిలకలు తోడుంటే, పాడే కోయిల వెంటుంటే, భూలోకమే ఆనందానికి ఇల్లు, లోకంలో కన్నీరింక చెల్లు. పచ్చని చిలకలు తోడుంటే, పాడే కోయిల వెంటుంటే, భూలోకమే ఆనందానికి ఇల్లు, లోకంలో కన్నీరింక చెల్లు. చిన్న చిన్న గూటిలోనే స్వర్గముందిలే, అరే చిన్ని చిన్ని గుండెల్లోన ప్రేమ ఇంకి పోదులే. సీతాకోక చిలుకకు చీరలెందుకు, అరే ప్రేమ ఉంటే చాలునంట, డబ్బు గిబ్బులెందుకంట. పచ్చని చిలకలు తోడుంటే, పాడే కోయిల వెంటుంటే, భూలోకమే ఆనందానికి ఇల్లు, లోకంలో కన్నీరింక చెల్లు.
చాలా బాగా పాడారు Sir, చాలా మంచిగా అనిపిస్తుంది.
Thank you.
కవితలు కూడా ఎప్పటి నుంచి రాస్తున్నారు సార్ మీరు?
కవితలు నేను డిగ్రీ ఫైనల్ ఇయర్ ఉన్నప్పటి నుంచి రాస్తున్నాను. దాదాపు 99 2000 ఇయర్ నుంచి రాస్తున్నాను.
ఓ, కవితలు రాయడానికి ఎవరైనా ఇన్స్పిరేషన్ ఉన్నారా సార్?
లేదు లేదు, ఒక సందర్భం చెప్పాలి. నేను బీఎడ్ చేస్తున్నప్పుడు దాదాపు ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ఉన్నారు మా పక్క రూమ్లో.
Okay okay
అయితే వాళ్ళు ఒక అబ్బాయి కాలేజీలో ఒక అమ్మాయి అలా కొంటె చూపులు చూస్తూ ఉంది. ఒక సందర్భంలో రాయమని చెప్పారు. చిన్నగా 4-5 వాక్యాలు రాయమంటే, అబ్బాయి పేరు శాండిలియా, అమ్మాయి పేరు ప్రియా.
okay okay okay
అయితే వాళ్ళ గురించి రాయాలంటే ఒక 4-5 వాక్యాలు అలా రాశాను. అక్కడ స్టార్ట్ అయింది.
okay
నిన్ను చూశాకే నా దిల్ దియా, నిన్ను చూస్తూనే ఉంటాడే శాండిలియా, నీ పాదాల హరివిల్లు నేనే ప్రియా, నీ చిరునవ్వు దరహాసం నాదే ప్రియా అంటూ అలా సాగింది అనమాట.
వావ్!
అక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఆ కవితా ప్రపంచంలోకి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా వస్తూ సామాజిక అంశాలపైన స్పృహను పెంచుకోవడం జరిగింది.
ఓకే. ఏమైనా రాసారా సార్ సామాజిక అంటే?
చాలా రాశానండి సామాజిక అంశాలపైన కూడా కవితలు రాశాను తెలంగాణ ఉద్యమంలో.
ఓకే.
తర్వాత సమాజంలో ఉన్నటువంటి వివక్ష పైన ఎక్కువగా స్పందిస్తుంటాను.
రాస్తుంటారు. సార్, మీరు చేసే వృత్తి ఏమిటి సార్?
నేను ఉపాధ్యాయ వృత్తి, ప్రభుత్వ ఉపాధ్యాయునిగా పనిచేస్తా ఉన్నాను.
ఓకే. అది చేస్తూ ఓకే. అది చేస్తూ మళ్ళీ ఇది కూడా ఈ Singing ఎప్పటి నుంచి ఇంట్రెస్ట్ ఉండుంటుంది సార్?
Yes madam, yes. సింగింగ్ కూడా దాదాపు డిగ్రీలో సాంగ్స్ కాంపిటీషన్ పెట్టారు.
ఓకే.
అక్కడ మొట్టమొదటిసారిగా నేను పార్టిసిపేట్ చేయడం జరిగింది. అందులో స్నేహానికన్నా మిన్నానటువంటి ఒక పాటను, బాలుగారు పాడినటువంటి పాటను పాడి ప్రశంసలు పొంది మొదటి బహుమతి గెలుచుకున్నాను.
ఓకే. ఫస్ట్ టైమే పాడి first gift.
First prize. Yes madam, yes.
Oh! Great sir. మీరు ఎలాంటి ఎలాంటి అంశాల మీద కవితలు రాస్తుంటారు సార్?
జనరల్గా నేను ఇందాక చెప్పాను మీకు కవితలు స్నేహ మాధుర్యం పైన, తర్వాత సమాజంలో ఉన్నటువంటి వివక్ష పైన, గతంలో విప్లవకారుల పైన, ఉద్యమాల పైన, తర్వాత సంఘ సంస్కర్తల గురించి కూడా నేను రాశాను.
అవును. కవిత. ఓకే. సార్. మీరు ఇప్పుడు మనం తెలంగాణలో ఉంటున్నాం కదా సార్, తెలంగాణ గురించి ఏదైనా కవితలు రాసారా సార్?
ఎస్ మేడం, రాశాను మేడం.
ఓకే.
సమైక్య తెలంగాణ అని చెప్పి ఒక చక్కని కవితను రాశాను.
ఓకే. మా కోసం ఒకసారి చెప్తారా సార్ అది?
షూర్. ఆ తెలంగాణ ఉద్యమంలో మరి ఆ సమైక్య తెలంగాణ గురించి ఒక కవితను రాయడం జరిగింది. దానిని కోసం మా నాగర్ కర్నూలు ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి గారు కూడా ప్రశంసించి మరి పురస్కారాన్ని కూడా అందజేశారు దానికి.
ఓకే.
అదే మీకు మీ టీవీ ప్రేక్షకులకు వినిపిస్తున్నాను.
అంది.
సమైక్య తెలంగాణ టైటిల్ అండి.
ఓకే.
దేశానికి స్వతంత్రం వచ్చిన తెలంగాణ గడ్డ ఇంకా ఊపిరి పీల్చుకోలేక బందూకులు రాజ్యమేలుతుంటే జిందగీలు మోకరిల్లినాయి. తెలంగాణ బిడ్డల జీవన ముఖ చిత్రాలు కటిక చీకటిలో తలదాచుకున్నాయి. బగీలా బతుకులు అస్తిత్వంకై అలుపెరగని పోరాటాలు చేస్తే తెలంగాణ విమోచనానికి కుత్తుకలు తెగి నెత్తురు ఏరులై పారినాయి. తినే తిండికి, తాగే నీటికి, మోసే మూటకి పన్నుగట్టి బానిసలుగా మారినం జమీందారుల పెత్తనానికి పరాకాష్ఠగా నిలిచిన గడీల పాలన తెలంగాణ బతుకు తెరపై తూట్లు పొడిచింది. ఆగమైన బతుకుల దీనస్థితికి అద్దం పట్టింది.
రాచరికమా రాజరికమా, రాజసమా రాక్షసత్వమా, నిజమేంటో అబద్ధమేంటో నివురుగప్పిన నిప్పంటేంటో కానని దీనస్థితిలో మగ్గిన బతుకులు, రాక్షస పాలకుల పిడికిలిలో బందీలైన తెలంగాణ బిడ్డలు. కులవృత్తులు పాలకుల కాళ్ల చెప్పులైనయి. అధికార దాహంతో అయిన వాళ్లు కూడా జాగీర్దార్ల కాపలా కుక్కలైనయి. అయితేనేమి నీళ్లు, నిధులు, నియామకాలే ఎజెండాగా ఒక్క ఉదుటున ఉద్యమ జ్వాల ఉవ్వెత్తున ఎగసిపడింది. అక్షరాలు తూటాలైనయి, ఉద్యమాలు చురకత్తులైనయి. పిల్ల పాప ముసలి ముతక ఒక్కటి అయి ఉదయించే రవి కిరణాలై ఎగసిపడే కెరటాలై రాచరికపు వ్యవస్థకు చరమగీతం పాడినాయి. తెలంగాణానికి ఉచ్ఛ్వాస నిశ్వాస గమకాలై పసిపాపల మోముపై దరహాసమై ఉద్యమ వీరుల గొంతులో విమోచన గీతమై ఊపిరి పీల్చుకున్న తెలంగాణ స్వతంత్ర తెలంగాణ గీతమై మువ్వన్నెర జెండా నెగరవేసి నేడు దశాబ్ది ఉత్సవాలు జరుపుకున్నది.
వావ్
ఈ పొద్దు స్వతంత్ర తెలంగాణ సమైక్యత వజ్రోత్సవాలను జరుపుకొని ఆ నింగిని ముద్దాడింది.
వా, సూపర్ సార్. అసలు Telangana మొత్తం ఈ స్క్రిప్ట్ లోనే, ఈ కళలోనే విన్నట్టుంది మనకైతే.
Thank you sir. Thank you ma'am.
<laughs> మీరు ఎటువంటి పాటలు పాడుతుంటారు, ఎటువంటి పాటలు రాస్తుంటారు?
జనరల్గా మొదట్లో సినీ నేపథ్యం ఉన్నటువంటి గీతాలు పాడేవాడిని. ఎస్పి బాలు గారి స్ఫూర్తిని తీసుకొని, తర్వాత కేజే యేసుదాస్ గారు, ఆ తర్వాత కాలక్రమేణా నేను కూడా పాటలు రాయడం జరిగింది.
ఓకే
కొన్ని పాటలు, కొన్ని కవితలు. ఈ మధ్యకాలంలోనే ఒక చిన్న సంకలనాన్ని కూడా వేయాలనుకుంటున్నాను.
ఓకే
సామాజిక వివక్ష పైన ఒక కవితా సంకలనాన్ని కూడా వేయాలనుకుంటున్నాను. మరి ఈ మధ్యకాలంలో ఒక ఆర్కెస్ట్రా కూడా వినోదం కోసం, అంటే ప్రేక్షకులు జనరల్గా ఏం కోరుకుంటున్నారంటే ఈ కాలంలో ఎంటర్టైన్మెంట్ తక్కువైపోయింది, మానసిక ఒత్తిడి ఎక్కువైపోయింది.
ఓకే అవును
వాటిని అధిగమించేందుకు కొంత వినోదాన్ని కూడా కలిగించడానికి మేము ఆర్కెస్ట్రా టీంలో కూడా పార్టిసిపేట్ చేస్తూ ఉన్నాము.
సార్.
నాగర్ కర్నూలు పద్మాలయ మేడం గారు మరి మా టీం ద్వారా ఆ ప్రోగ్రామ్ను కండక్ట్ చేస్తూ ప్రేక్షకులకు వినోదాన్ని పంచుతున్నాము.
ఓకే ఓకే.
దాంతోపాటు సామాజిక స్పృహ కలిగినటువంటి అంశాలు తీసుకొని వాటిపైన పాటలు రాసి పాడుతున్నాం.
మీరు ఇప్పటికే ఎన్ని కవితలు రాశారు సార్?
కవితలు దాదాపు ఒక 80-90 రాసి
80-90 సాంగ్స్ అట్లనే సాంగ్స్.
60-65 సాంగ్స్, దాదాపు 80-90 పోయమ్స్ కూడా రాసి.
ఓకే, సాంగ్స్ ఇన్ని రాసి, కవితలు ఇన్ని రాసి మీకు అసలు ఇంత టైం దొరుకుతుందా సార్ అసలు? మీరు
మేడం, యాక్చువల్గా వృత్తి జీవితానికి ప్రాముఖ్యత ఇస్తూనే మేము ఉపాధ్యాయ వృత్తిని నిర్వహిస్తూనే మిగిలిన సమయం మొత్తం కొంత కుటుంబానికి, తర్వాత ప్రవృత్తికి ఇస్తున్నాను,
అవును ఇస్తున్నారు. అక్కడ ఇక్కడ బ్యాలెన్స్ చేసుకుంటూ మీకు టైం సరిపోతుందా సార్ అసలు?
చేస్తున్నాను. సరిపోకపోయినా సమాజానికి ఏదో కొంత సేవ చేయాలన్నటువంటి బలమైన సంకల్పంతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాను.
Okay sir.
ఖచ్చితంగా సమాజానికి ఏదో ఒక సందేశం ఇవ్వాలి, మనం నుంచి ఏదైనా సర్వీస్ చేయాలన్నటువంటి మోటోతోటి దీనికి నాంది పలికాను.
ఓకే సార్, మీ వృత్తికి అంతరాయం కలుగుతుందా సార్?
కలిగినా కూడా మాకు సేల్స్ ఉంటాయి కాబట్టి సేల్ పెట్టడం, ఆ తర్వాత ఈ కార్యక్రమాలు చేయడం, తర్వాత సాయంకాలం పాఠశాల సమయం తర్వాత మిగతా సమయాన్ని కేటాయిస్తాం.
ఓకే. మీకు ఏ గాయకుడు అంటే ఇష్టం సార్?
ఇందాక పాడాను పచ్చని చిలుకలు తోడుంటే అనేటువంటి పాట కేజే యేసుదాస్ గారు పాడారు.
ఓకే.
వారి గళం అంటే ఇష్టం. అలాగే ఎస్పి బాలు గారు కీర్తిశేషులు, వారి పాటలు కూడా చాలా చాలా బాగుంటాయి. మా బహుశా అటువంటి గాయకుడు మళ్ళీ రాడేమో, ఆయన పాటలు కూడా చాలా ఇష్టం.
మీకు బాగా పేరు తెచ్చిన పాట ఏంటి సార్?
ఒక 2-3 పాటలు ఉన్నాయి.
Okay.
అందులో పురస్కారం పొందినటువంటి మన మాజీ మంత్రి శ్రీ నిరంజన్ రెడ్డి గారు ప్రశంసించి పురస్కారాన్ని అందించినటువంటి పాట కూడా ఉంది. కరోనా కాలంలో కరోనా గురించి కూడా రాసిన ఒక పాట, ఆ పాట కూడా నాకు బాగానే పేరు తెచ్చింది.
Okay.
ఒకవేళ దాని గురించి కొంచెం మీకు వినిపిస్తాను.
Compulsory sir.
Corona కాలంలో రాసినటువంటి పాట మీకోసం.
Okay sir.
ఎట్టాంటి కాలమొచ్చేరన్నా మనమెట్టెట్ట బతకాలి చిన్నా, కరోనా కాలమొచ్చేరన్నా జరభద్రంగా ఉండాలి నాన్న. ఎట్టాంటి కాలమొచ్చేరన్నా మనమెట్టెట్ట బతకాలి చిన్నా, కరోనా కాలమొచ్చేరన్నా జరభద్రంగా ఉండాలి నాన్న. ఇది చైనాలో పుట్టి వచ్చెనంటరా, దేశ దేశాలు తిరగబట్టే సోదరా, కనిపించకుండా కాటు వేయబట్టెరా, పసి కందునైనా వదలకుండా మింగెరా, కోడి పిల్లల్ని గద్ద ఎత్తుకెళ్ళినట్లుగా, కోడి పిల్లల్ని గద్ద ఎత్తుకెళ్ళినట్లుగా గడియకొక్క పానాన్ని తీసుకుంటది. ఎట్టాంటి కాలమొచ్చెరన్నా మనమెట్టెట్ట బతకాలి చిన్నా, కరోనా కాలమొచ్చెరన్నా జరభద్రంగా ఉండాలి నానా. ఈ పాట చాలా పేరు తెచ్చింది నాకు.
Super sir. ఓకే. ఈ పాటతో మీరు ఇక బాగా ఫేమస్ అయ్యారు ఇక. ఓకే. ఇప్పటికి ఎన్ని పురస్కారాలు అందుకున్నారు సార్?
ఒక 20-20 దాకా అనుకున్నాను.
20, 25 దాకా. అందులో బాగా మీకు ఓకే ఇది నాకు చాలా హ్యాపీగా అనిపించింది ఇది వచ్చినందుకు అని ఇట్లా ఏమైనా అనిపించిందా సార్?
ఇందాక చెప్పాను కదా, మా మినిస్టర్ నిరంజన్ రెడ్డి గారు ఒక జలసిరులు అనేటువంటి ఒక పాటను రాయడం జరిగింది.
Okay.
చాలా రాష్ట్ర స్థాయిలో వనపర్తిలో ఆ కార్యక్రమాన్ని చేశారు.
Okay.
అక్కడ నాకు ఆ పాట చాలా ప్రాముఖ్యతనిచ్చి మరి రాత్రి వరకు అక్కడే ఉంచి నన్ను ఆ సినీ గేయ రచయిత మౌనశ్రీ మల్లిక్ గారు కూడా వచ్చారు అక్కడికి.
Okay.
ఆయన మరి పట్టుబట్టి మినిస్టర్ గారి దగ్గర ఈ పాటను పాడించి, జలసిరులు పాట పాడించి వారి యొక్క ప్రశంసలు పొందడం జరిగింది. జనం నుంచి కూడా చాలా స్పందన వచ్చింది.
ఓకే.
మరి వారు ఇచ్చినటువంటి ఆ పురస్కారం ఆ రోజు నేను ఎప్పటికీ మర్చిపోను.
ఓకే, అదొక చాలా బెస్ట్ పురస్కారం అంటారు ఇక, మర్చిపోలేనిది.
Yeah ma'am, yeah, yes.
Sir, family background ఏంటిది? ఫ్యామిలీ ఎట్లా సపోర్ట్ చేస్తుంటే మీకు అసలు?
మేము మా ఫ్యామిలీ వచ్చేసి మేము మొదట్లో పెద్దకొత్తపల్లి మండలం నాగర్కర్నూలు జిల్లాలో ఉండేవాళ్ళం.
ఓకే.
అక్కడ మా ఒక కుగ్రామం నారాయణపల్లి అని చెప్పి ఒక కుగ్రామం, అక్కడ ప్రస్థానం స్టార్ట్ అయింది మా నాన్నగారిది. ఒక మెడికల్ ప్రాక్టీషనర్గా ఉండి ఒక నలుగురు పిల్లలకు చదివించుకుంటూ మమ్మల్ని ఈ స్థాయికి తీసుకొచ్చారు.
ఓకే.
బహుశా ఇప్పుడు వారు లేరు.
ఓకే.
దాదాపు ఒక 14 సంవత్సరాల క్రితం పరమపదించడం జరిగింది. ఇప్పుడు మేము నాగర్కర్నూలులో స్థిరపడ్డాము. మా అమ్మ గృహిణి, మా మిస్సెస్ ఉపాధ్యాయురాలుగానే పనిచేస్తూ ఉంది నాగర్కర్నూలు జిల్లాలోనే తూడుకుర్తి గ్రామంలో.
ఓకే.
మరి మాకు ఇద్దరు పిల్లలు, ఇద్దరు అమ్మాయిలు, వాళ్ళు కూడా చదువుతూ ఉన్నారు ఇప్పుడు.
ఓకే.
మా అమ్మ తర్వాత మా మిస్సెస్ చాలా ప్రోత్సాహం అందిస్తారు మాకు. మా సమయాన్ని ఎలాంటి పనులు లేకుండా వాళ్ళే, ఇంటి పనులు కూడా వాళ్ళే భుజాన వేసుకొని చేసుకుంటారు. నేను ఈ ప్రవృత్తికి అంకితం అవ్వాలి.
ఓకే. మీరు మీ పిల్లలకి కూడా నేర్పిస్తున్నారా సార్ ఇది?
మా చిన్న పాప కొంత ఆసక్తి కనబరుస్తుంది సంగీతం పట్ల.
ఓకే.
మా పెద్ద పాప చదువులోనే ఎక్కువగా సమయాన్ని గడిపిస్తుంది.
ఓకే సార్, మీరు నార్మల్గా ఫిలిం సాంగ్స్ అవి ఇవి కాకుండా డివోషనల్ సాంగ్స్ కూడా పాడతారా సార్?
ఎస్, డివోషనల్ సాంగ్స్ కూడా నేను పాడతాను.
ఓకే.
గతంలో మేడం వెంబడి వెళ్ళి కూడా చాలా కార్యక్రమాలు చేశాము, ఆధ్యాత్మిక కార్యక్రమాలు.
ఓకే,
వాటిలో కొన్ని పాటలు చాలా ప్రాముఖ్యత ఇచ్చాయి నాకు.
మా ముందుకి. ఓకే సార్, మా కోసం ఒక సాంగ్ పాడండి సార్.
Sure sure.
అన్నమయ్య సినిమాలో ఇంకొక పాట కూడా నాకు చాలా ఇష్టం.
ఓ
అందులో నిగమ నిగమాంత వర్ణిత అనేటువంటి పాట నాకు చాలా చాలా ఇష్టమైనటువంటి పాట. ఆ పాటను కూడా ఒకసారి వినిపిస్తాను చిన్నగా.
Okay sir.
నిగమ నిగమాంత వర్ణిత మనోహర రూప నగరాజధరుడ శ్రీనారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ వెంకటనారాయణ. దీపించు వైరాగ్య దివ్య సౌఖ్యం వీయను పతకదా నన్ను నొడవరుపుతూ పై పై.
ఎంత బాగా పాడారు సార్ డివోషనల్ సాంగ్స్ కూడా.
Thank you.
మీరు ఇద్రీస్ అంటే ముస్లిం అని అనుకుంటున్నాను నేనైతే.
Yeah, ముస్లింనే
Muslims అయ్యుండి కూడా డివోషనల్ సాంగ్స్ ఇంత మంచిగా పాడుతున్నారు. టెంపుల్స్ కి అలా వెళ్తారా సార్?
వెళ్తుంటాను,
అంటే ఇట్లాంటి సాంగ్స్ పాడాలంటే కంపల్సరీ అక్కడికి వెళ్ళాలి కదా.
ఖచ్చితంగా వెళ్ళాల్సిందే.
సో మీరు
చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగినటువంటి వాతావరణం గ్రామీణ వాతావరణం కాబట్టి తెలుగు నాకు బాగా అబ్బింది.
ఓకే ఓకే, అందుకోసం ఇక నార్మల్గా ఫ్రెండ్స్ తోటి అలా వెళ్తుంటారా సార్?
ఎస్ ఎస్, తెలుగు భాష పైన పట్టు వచ్చేసింది. అలా
ఓకే
పుస్తకాలు కూడా ఎక్కువ చదువుతూ ఉంటాను, నావెల్స్ ఎక్కువ చదువుతూ ఉంటాను.
ఓకే
తెలుగు భాష పైన పట్టు సాధించడానికి ఇంకా చాలా మటుకు నవలలు చదువుతుంటాను.
ఓకే. మీరు సాంగ్స్ కోసం ఏదైనా ఈవెంట్ ఉందంటే టెంపుల్స్కి అట్లా వెళ్ళి పార్టిసిపేట్ చేస్తున్నారా సార్?
చేస్తాను మేడం,
ఓకే సార్, మీరు ఇంకా ఏమైనా పాటలు రాస్తున్నారా సార్?
రాస్తున్నాను. కొన్ని ఈ మధ్యనే ఒక మిత్రుడు హైదరాబాద్లో ఉంటాడు, ఆయన అసిస్టెంట్ డైరెక్టర్గా వ్యవహరిస్తున్నారు. ఒక చిన్న రెండు అంశాలు చెప్పారు.
ఓకే.
అది ఏమంటారు దాన్ని, మన యూట్యూబ్లో సీరియల్ తీసుకుంటున్నారు, దానికోసం రాయమని చెప్పారు, రాస్తున్నాను.
ఓకే. ఓకే. సీరియల్ రాస్తున్నారా సార్? Serial story, song.
సీరియల్కి song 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 yes.
Okay, ఆ సీరియల్కి సాంగ్ రాస్తున్నారు. ఇంకా మీరు ఫ్యూచర్లో ఇంకా దీని గురించి మొత్తం సాంగ్స్ దీని గురించి ఇంకా పోయమ్స్ రాస్తూనే ఉంటారు సార్?
ఇంకా పోయమ్స్ తప్పకుండా.
ఓకే.
నా ప్రవృత్తి మొత్తం కూడా కవితలకి పాటలకి అంకితం చేస్తాను.
ఓకే.
కానీ దాని ద్వారా ఖచ్చితంగా సమాజానికి నా వంతుగా సందేశం ఇస్తూ సమాజ అభివృద్ధి కోసం కృషి చేస్తాను.
మీరు ఈ కాలం పిల్లలకి ఇటువంటివి తెలియదు కదా సార్, పోయెట్స్ రాయడము ఇట్లాంటివి. సో మీరు ఈ కాలం పిల్లలకు మీరే ఎటువంటివి ఇవ్వాలనుకుంటున్నారు?
మా పాఠశాలలో చిన్నపిల్లలు ఉంటారు.
ఓకే.
వారికి ముఖ్యంగా కవితలు అంటే తెలియదు.
అవును.
చిన్న చిన్నగా ఆ పాఠ్యపుస్తకంలో ఉన్నటువంటి పాటలు, గేయాలు ఉంటాయి కదా, వాటి ద్వారానే వాళ్ళకు వచ్చేటువంటి రిథమిక్ వర్డ్స్ ఏదైతే ఉంటాయో ఆ వర్డ్స్ ద్వారా పరిచయం చేస్తూ చిన్నగా చిన్న చిన్న సరళ పదాలతో కవితల్ని, గేయాన్ని రాసేటువంటి క్రమాన్ని నేర్పిస్తున్నాను.
ఓకే. ఓకే.
ఆ యొక్క కొంతమంది పిల్లలు యాక్టివ్గా ఉంటారు, కొంతమంది ఉండకపోవచ్చు.
ఓకే.
యాక్టివ్గా ఉండే పిల్లలకి ప్రోత్సహిస్తూ వారి ద్వారా ఆ కవితల ద్వారా, ఆ పాటల ద్వారా మోరల్ వాల్యూస్ నేటి సమాజంలో కనుమరుగైపోతున్నాయి.
ఓకే.
మరి వారికి నీతి కథలు చెప్తూ నీతికి సంబంధించినటువంటి నీతి అంటే ఏమిటి అనేటువంటి విషయాన్ని ముందుగా ప్రస్ఫుటించి వారికి ఆ క్రమంలో ప్రోత్సహిస్తున్నాను. చిన్న చిన్న పదాలతో కవితలు రాయిస్తున్నాను.
ఓకే. మీరు మీ స్కూల్లో స్టూడెంట్స్కి కూడా బాగా సపోర్ట్ చేసి వాళ్ళకి ఇట్లా రాయాలి రాయాలి అని సపోర్ట్ చేస్తున్నారు బాగా.
ఎస్, రాయిస్తాను.
సార్, ఇప్పుడున్న యూత్ పీపుల్కి కొంచెం గర్ల్స్ బాయ్స్కి కానీ మీరు ఎటువంటివి చెప్పాలనుకుంటున్నారు సార్?
ఇప్పుడు సమాజం నిజానికి గతంతో పోలిస్తే చాలా ఆధునికత పోకడలు ఎక్కువైపోయాయి. మరి కాలేజీలలో కూడా సాంకేతిక విద్యను అభ్యసించడంలో కూడా, సాంకేతిక విద్యను నేర్చుకోవడం క్రమంలో కూడా చాలామంది పిల్లలు తప్పు చేస్తూ ఉన్నారు. మరి టెక్నాలజీ పెరిగింది కానీ వాటిని వినియోగించే క్రమంలో కొన్ని తప్పులు దొర్లుతూ ఉన్నాయి. మరి అందులో ఆ యొక్క ఆలోచన విద్యార్థులకు రావాలి, యువతకు రావాలి. టెక్నాలజీ పెరిగిన తర్వాత ఆ టెక్నాలజీని సరైన దిశలో వాడుకుంటే అద్భుతమైనటువంటి భవిష్యత్తు మన ముందు ఉంటుందన్నటువంటి విషయం వాళ్ళకి తెలియాలి. కాబట్టి మరి నా వంతుగా మరి అటువంటి టెక్నాలజీకి సంబంధించినటువంటి కానీ, తప్పు పోకడలు కానీ, మరి చెడిపోతున్నటువంటి ఈ సమాజంలో కొంత వివక్ష కూడా జరుగుతూ ఉంది, సామాజిక అస్పృశ్యత కూడా కనిపిస్తూ ఉంది. వాటిని పారద్రోలడానికి నేను పాట ద్వారా, కవిత ద్వారా నేను సందేశాన్ని తప్పకుండా వినిపిస్తాను.
సామాజిక అభివృద్ధికి పాటుపడతానని తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమంలో నన్ను పార్టిసిపేట్ చేసి మరియు ఇంటర్వ్యూ చేసినందుకు మీ టీవీ ఛానల్కు ధన్యవాదాలు.
Thank you sir, thank you so much sir.
Thank you అండి.
మీరు ఇంకెన్నో మరెన్నో పాటలు ఇట్లాంటి ఇంకా ఎన్నో పోయెట్స్ రాస్తూ మన ముందుకి కంపల్సరీ తెయ్యాలి సార్.
తప్పకుండా.
అట్లా తెస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Thank you, thank you, ధన్యవాదాలు, ధన్యవాదాలు.
Thank you sir, thank you so much.
Thank you. Mee TV మన అందరి టీవీ. మరి రాజకీయ రంగాల వారికి, కళాకారులకు, విద్యార్థులకి, వ్యవసాయ కూలీలకి, కార్మికులకు, యువకులకు, మహిళలందరికీ కూడా మీ టీవీ ఊతమిస్తుంది. సో మీ టీవీ మనందరి టీవీని మరొకసారి తెలియజేసుకుంటూ మీ టీవీ న్యూస్ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ టీవీని ఆదరించండి. Thank you.
Thank you sir, thank you so much sir. చూసారు కదండి, ఇద్రీస్ గారు మన ముందు ఎన్నో పాటలు, ఎన్నో కవిత్వాలు తెచ్చారు. మీ టీవీ ప్రేక్షకుల కోసం, మన కోసం ఎన్నో పాటలు పాడారు ఇక్కడ. భవిష్యత్తులో మరెన్నో పాటలు పాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. నెక్స్ట్ ఎపిసోడ్ తో, నెక్స్ట్ గెస్ట్ తో మీ ముందుకు వచ్చేస్తాం. చూస్తూనే ఉండండి మీ TV.
అన్ని రకాల సమస్యల్ని మొత్తం అందరికీ తెలియజేస్తూ ఇది ప్రజల్లో ఒక రకమైన అవేర్నెస్ తీసుకురావాలి. అన్ని రకాల మీ టీవీ అనేది అందరి టీవీలా ఉండాలి. I wish all the best.
మీరు చూస్తున్నది మీ TV news. Motivate, educate, entertain.